వెళ్ళగానే తన జీవితంలో ఒక పెను మార్పు. అదేంటో తెలుసా? ఊహించని పెను మార్పు ఏంటంటే, ఆయన ఏ సముద్రం మీద అయితే నడుస్తున్నాడో ఆ సముద్రము పేతురును మింగివేయడం ప్రారంభమైంది. మింగివేస్తూ ఉంది. ఆ సముద్రంలో పేతురు మునిగిపోబోతున్నాడు. మునిగిపోతూ ఉన్నప్పుడు పేతురు ఏం చేశాడో తెలుసా? ముప్పై వచనం రాయబడి ఉంటుంది, ప్రభువా నన్ను రక్షించుమని కేకలు వేశాడని వాక్యం సెలవిచ్చింది. హల్లెలూయా. ఏమన్నాడు పేతురయ్య? ప్రభువా నన్ను రక్షించు, నన్ను రక్షించుమన్నాడు. ఎప్పుడైతే ఆ నీళ్ళలో మునిగిపోతున్న ఆ పరిస్థితుల్లో ఉన్న ఆ పేతురు యేసయ్యకు కేక వేస్తున్నాడో, ప్రభువా నన్ను రక్షించుమని కేక వేస్తున్నాడో, వెంటనే యేసుక్రీస్తు వారు తన యొద్దకు వచ్చి తన చేయి పట్టుకొని లేవనెత్తి మరలా ఆ సముద్రం మీద ఆ వ్యక్తిని నడిపించినట్లుగా దేవుని వాక్యం సెలవిచ్చింది. హల్లెలూయా. దేవుని ప్రియమైన వారులారా, ఈ రోజు మన జీవితము సుఖంగా సౌఖ్యంగా సాగుతూ ఉండొచ్చు, ఏ కష్టము లేకుండా సాగుతూ ఉండొచ్చు, ఏ అనారోగ్యము లేకుండా సాగుతూ ఉండొచ్చు. అయితే మన జీవిత ప్రయాణంలో ఉన్నట్టుండి కొన్నిసార్లు విపరీతమైన పరిస్థితులు దాపరిస్తే నువ్వు ఎవరిని ఆశ్రయిస్తావు? నువ్వు ఎవరి దగ్గరికి వెళ్ళాలనుకుంటున్నావు? నీ కష్ట సమయాల్లో నీకెవరు గుర్తొస్తున్నారు? నీకు మనుషులు గుర్తొస్తే మనుషులు ఎవరు నీ చేయి పట్టుకోలేరు, మనుషులు ఎవరు నిన్ను లేవనెత్తలేరు, మనుషులు ఎవరు నిన్ను సంపూర్ణంగా నీకు సహాయం చేయలేరు. ఒకవేళ చేయగలిగితే అరకొర సహాయం చేయొచ్చు. ఒకవేళ చేయగలిగితే నిన్ను తృప్తిపరిచే విధంగా కొంచెంగా నీకు ఒకవేళ సహాయం చేయొచ్చు. కానీ నీ పరిస్థితిని అంతా మార్చగలిగిన సహాయము ఏ నరమాత్రుడు కూడా చేయలేడు. నీ స్థితిగతులు మార్చలేడు, నీ పరిస్థితులు మార్చలేడు. అయితే నీకున్నటువంటి పరిస్థితుల్లో నీవు దేవుని ఆశ్రయిస్తే ఆయన మాత్రమే నిన్ను సంపూర్ణంగా విడిపించి నిన్ను ఆ సమస్యల గుండా నడిపించగలడు. హల్లెలూయా. ఆ ఇబ్బందుల గుండా నడిపించగలడు. దేవుని పిల్లలారా గమనించండి, నువ్వు ఏ ఆపదలో చిక్కుకున్నావో ఆ ఆపదలోనే నువ్వు దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు ఖచ్చితంగా నీకు సహాయం చేయటానికి ఆయన వెనుకాడేవాడు కాడు. మరొక మాట లేఖనం సెలవిచ్చింది. లూకా సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు మనం చదివినట్లయితే, సముద్రం మీద యేసుక్రీస్తు వారిని తీసుకొని శిష్యులు ప్రయాణం అవుతున్నారు. ప్రయాణం అవుతుంటే యేసుక్రీస్తు వారు అప్పటి వరకు వాక్యాన్ని బోధించి అలసటతో ఉండి ఆయన ఆ, ఆ సము-, ఆ సముద్రంలో ఆ పడవలో నిద్రపోతూ ఉన్నాడంట. నిద్రపోతూ ఉంటే ఆయన సముద్రంలో ప్రయాణం చేస్తూ ఉండగా జరిగింది ఏంటో తెలుసా? ఇరవై మూడో వచనం చదవండి.
వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను.
వారు వెళ్ళుచుండగా ఆయన నిద్రించెను.
అంతలో గాలి వాన సరస్సు మీద
హల్లెలూయా. ఏం జరుగుతా ఉంది? వాళ్ళు సముద్రం మీద ప్రయాణం అవుతున్నారు. సముద్రంలో ఆ పడవలో హ్యాపీగా ఆ పడవ ప్రయాణం సాగుతూ ఉంది. ఎలాంటి ఆ అవాంతరాలు లేవు, ఎలాంటి అలలు లేవు. ఆ సముద్రం నిమ్మలంగా ఉంది. ఎప్పుడైతే వారు వెళుతున్న ఆ ప్రయాణంలో ఉన్నట్లుండి కదా, యేసుక్రీస్తు వారు నిద్రించారు. ఏం జరిగింది మా?
అంతలో గాలి వాన సరస్సు మీద.
ఏం ఏంటి అంతలో వెంటనే యేసుక్రీస్తు వారు నిద్రించారు. అంతలో జరిగింది ఏంటంటే వారి జీవితంలో ఒక పెను మార్పు, ఒక పెను అపాధం, అపాయం కలుగుతా ఉంది, ప్రమాదం కలుగుతా ఉంది. ఏంటో తెలుసా? ఉన్నట్లుండి ఆ సముద్రము అల్లకల్లోలంగా మారుతూ ఉంది, తుఫాను రేగుతా ఉంది, అలలు కొడుతున్నాయి. అలల చేత ఆ ఆ అలల తాకిడికి ఆ పడవలోనికి నీళ్లు వస్తున్నాయి. ఆ పడవ మునిగిపోతా ఉంది. మునిగిపోతా ఉంటే ఇరవై నాలుగో వచనంలో శిష్యులు యేసయ్య దగ్గరికి వెళ్ళి అంటున్నారు, ప్రభువా మేము నశించిపోతున్నాం. హల్లెలూయా. ప్రభువా మేము నశించిపోతున్నామని యేసయ్యని లేపినప్పుడు యేసుక్రీస్తు వారు వారిని ఆదరించి ఆ గాలి సముద్రాన్ని గద్దించగానే అది నిమ్మలంగా అయిపోయిందని లేఖనం సెలవిచ్చింది. దేవుని ప్రేమైన వారులారా, ఆపద అనేది మన జీవితంలోనికి ఎప్పుడైనా రావచ్చు. దాన్ని ఆపద అంటాం. మనం అనుకోకుండా వచ్చేదాన్నే ఆపద అంటాం. మనం ఊహించుకోకుండా వచ్చేదాన్నే ఆపద అంటాం. ఆ ఈ ఆపద ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా రావచ్చు, ఏ రూపంలోనైనా రావచ్చు, ఏ విధముగానైనా రావచ్చు. అయితే దేవుడు ఈరోజు మనకు వాగ్దానం చేసింది ఏంటంటే, ఆపద అనేది నీకు ఏ రూపకంగానే రాని, ఏ విధంగానైనా రాని, ఏ సమయంలోనైనా రాని, నీవు నేను చేయవలసింది ఏంటంటే మనము దేవునికి మొరపెట్టడం. హల్లెలూయా. మనము దేవునికి మొరపెట్టాలి. మనము దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు మన ప్రార్థన ఆలకిస్తాడు. నువ్వు మొరపెట్టకపోతే దేవుడు చేయి పట్టుకోలేడు. నువ్వు సహాయం అర్థించకపోతే దేవుడు చేయి పట్టుకోడు. ఒకసారి ఏం జరిగిందంటే, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము మొదటి వచనం నుండి ఐదు వచనాలు మనం చదివినట్లయితే అక్కడ హిజ్కియా అనే రాజు ఉన్నాడు. హిజ్కియా అనే రాజు ఉన్నాడు. ముప్పై ఎనిమిదవ అధ్యాయం మొదటి నుండి ఐదు వచనాలు. హిజ్కియా మరణకరమైన రోగముతో ఉన్నాడంట.
కదా. ఎలా ఉన్నాడు? మరణకరమైన రోగముతో ఉన్నాడు. తన జీవితం ఎలాగుంది? తను ఏ విధంగా బతికాడు? దేవుని కొరకు ఏ విధంగా జీవించాడు? దేవుని కొరకు ఎలాంటి కార్యాలు చేశాడు? హిజ్కియా ఏమైనా చెడ్డోడా? కాదు. హిజ్కియా ఎలాంటి వాడంటే దేవుని మందిరాన్ని బాగు చేసిన వాడు. దేవుని మందిరంలోనికి జనాలు వచ్చి దేవుని ఆరాధించుకోవటానికి దేవుని మందిరాన్ని శుభ్రం చేసినటువంటి వాడు, అనుకూలపరిచిన వాడు, పడిపోయినటువంటి బలిపీఠాలను కట్టించిన వాడు. ఇదిగో దేవుని విడిచి అన్యుల దేవతల వైపు తిరిగిన ఆ జనాలను, ఇశ్రాయేలు జనాలను దేవుని వైపు మళ్లించి దేవుని అడుగు జాడల్లో నడిపిస్తున్నటువంటి ఒక మంచి రాజు హిజ్కియా రాజు. దేవుని కొరకు మంచి పనులు చేశాడు. పడిపోయినటువంటి దేవుని ఆ బలిపీఠాలను కట్టించాడు. దేవునికి మరలా ధూప ద్రవ్య నైవేద్యాలు జరుగుతున్నాయి, దహన బలులు జరుగుతున్నాయి, సమాధాన బలులు జరుగుతున్నాయి. దేవునికి దూరంగా వెళ్ళిపోయిన జనాలు మరలా దేవునికి దగ్గర వచ్చి దేవునితో.